హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇవాళ నేను మీకు సంకష్టహర చతుర్థి వ్రత కథ విధానం మొత్తం చెప్తానన్నమాట. విధానం మాత్రమే చెప్తాను, కథ కాదు. కథ అంటే గూగుల్లో ఉంటుంది, మీరు చూసుకోండి, మీకు అర్థమవుతుంది. మామూలు మన లాంగ్వేజ్ మనకు అర్థమయ్యే లాంగ్వేజ్లో ఉంటుంది. కథ కూడా చాలా సింపుల్గా టూ త్రీ మినిట్స్లో అయిపోతుంది. కథ కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఈ విషయం నేను మీకు మళ్ళీ గుర్తు చేస్తాను. ఇక్కడ ఏం చేశానంటే, ఇప్పుడు మేము ఇక్కడ పేట ఉంది కదా, ఇది మామూలుగా పూజ గది కింద అనమాట. పూజ గది మాది పైన ఉంటుంది కాబట్టి నేనేం చేశానంటే కింద ఒక స్టూల్ వేస్తాను. అష్టోత్తరం ఉంటుంది కాబట్టి అంతసేపు నుంచొని చేయలేము కాన్సన్ట్రేషన్గా. అంటే నేను నుంచోగలరు ఎవరైనా, కాకపోతే ఏంటంటే కూర్చొని చేస్తే కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్గా చేయగలము అని చెప్పేసి నేను ఇంకా కింద స్టూ ఎప్పుడూ కింద స్టూల్ వేసుకునే చేస్తాను. సో కింద ఈ స్టూల్ ఉంది కదా, ఈ స్టూల్ నీట్గా కడిగేసుకొని తర్వాత పసుపు రాసి ఇప్పుడు మనం బొట్లు పెట్టుకుంటాం కదా, కుంకుమ బొట్లు, అలా పెట్టేస్తానమాట. ఆ తర్వాత ఇక్కడ మేము ఎప్పుడు వినాయకుడికి పూజ చేస్తాం కదా, ఇక్కడ పక్కన పంచలోహాల వినాయకుడు ఈయన ఈయన పూజ గదిలో ఉంటారు, ఆయన తీసుకొచ్చి కింద పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత పక్కన మన పసుపు గణపతి, గణపతుల్లో ఖచ్చితంగా ఇంపార్టెంట్ అనమాట పసుపు గణ పసుపు గణపతి. ఎప్పుడు మనం ఏ పూజ చేసుకున్నా కూడా, అంటే పెద్ద పెద్ద వ్రతాలు కానీ అవి ఏవైనా ఖచ్చితంగా పసుపు గణపతిని చేసుకోండి, ఇంపార్టెంట్ అనమాట అది. ఆ తర్వాత వినాయకుడికి కొబ్బరి నూనె అంటే ఇష్టం కాబట్టి మీరు ఎప్పుడైనా ఇలా పూజ చేసేటప్పుడు వినాయకుడి కోసం, కేవలం వినాయకుడి కోసం బుధవారాలు కానీ ఎప్పుడైనా మొక్కుకొని చేసినప్పుడు సో కొబ్బరి నూనె యూజ్ చేయండి. ఇప్పుడు ప్రస్తుతానికి కొబ్బరి నూనె లేదు కాబట్టి నేను ఆవు నెయ్యి ఆవు నెయ్యితో యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ దీప పసుపు రాసి బొట్లు పెట్టేసి మొత్తం ఇక తమలపాకుకి బొట్లు పెట్టి ఆ తర్వాత రెండు విడివిడిగా వినాయకుళ్ళు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇంకేం చేశానంటే నెక్స్ట్ దీపారాజన అనమాట. రెండు ప్రమిదలు పెట్టుకున్నాను కదా, వాటికి మీరు రెండు రకాల ప్రమిదలు పెట్టుకోండి. ఎప్పుడైనా పూజ గదిలో ఒకటి, ఎప్పుడైనా వ్రతాలు చేసుకునేటప్పుడు అవి ఉంటాయి కదా అవి, ఇది ఉపయోగపడుద్ది అనమాట ఎప్పుడైనా. ఆ తర్వాత ఇంకా దీపారాజన చేసిన తర్వాత ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే మనకి ముడుపు కట్టడం. ఈ ముడుపు వల్లే ఉంటుంది అన్నమాట ఈ కథ అంతా. ఈ ముడుపు ఎలా కట్టాలంటే ఫస్ట్ ఒక తెల్ల క్లాత్ కానీ లేదా రెడ్ కలర్ క్లాత్ కానీ తీసుకోవాలి. కొంచెం చిన్నదైతే బెటర్ నన్ను నన్ను అడిగితే. అంటే నా గుప్పిడికి ఎంత బియ్యం పడితే అంత చిన్న క్లాత్ తీసుకున్నా నేను, మీ గుప్పిడికి ఎంత బియ్యం పడితే అంత అనమాట. తర్వాత ఐదు బొట్లు పెట్టాలి, మధ్యలో నాలుగు వైపులా బొట్లు పెట్టేసి తర్వాత ఇంకా మనం పెట్టుకుంటాం కదా కుంకుమ పెట్టేసి, ఆ తర్వాత ఇప్పుడు లోపల ముడుపులో ఏం చేయాలంటే కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, తర్వాత అక్షింతలు మనం పూజ పూజకు వాడతాం కదా ఆ అక్షింతలు వేసేసి, ఒక ఖర్జూర పండు, ఒక వక్క వక్క ఇంకా పసుపు కొమ్ము ఒకటి, ఇంకా నేను రూపాయి కాయిన్ ఒకటి వేయడం మర్చిపోయాను, ఆ రూపాయి కాయిన్ కూడా మీరు ఖచ్చితంగా వేయండి. ఆ తర్వాత వన్ పసుపు వక్క ఇవన్నీ వేసి చెప్పాను కదా, అవన్నీ వేసేసి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మూడు గుప్పిళ్ళు, అంటే మీ గుప్పెడు ఎంత పడితే అంత మూడు గుప్పెళ్ళు మీ కోరిక చెప్పుకొని వినాయకుడిని తలుచుకొని మీ కోరిక ఏదైతే ఉంటుందో, అంటే వినాయకుడుగా వినాయకుడికి నమ్మకంతో చేస్తున్నాం కాబట్టి మనం వినాయకుడిని తలుచుకొని మూడు గుప్పెళ్ళు బియ్యం పోయాలన్నమాట. బియ్యం పోసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే ముడుపు కట్టాలి. ముడుపు కట్టేసి అక్కడ నేను పెట్టాను కదా దేవుడి ముందు, అలా పెట్టేసేయండి. ఆ తర్వాత అష్టోత్తరం మీరు గూగుల్లో కొట్టండి, అష్టోత్తరం వస్తుంది. సో ఆటోమేటిక్గా అష్టోత్తరం కూడా చేసుకోండి. నా దగ్గర ఉన్న పూలతో చేశాను. ఆ తర్వాత నేను ఇక్కడ ఒక తమలపాకు పెట్టి, మన దగ్గర ఎప్పుడూ ఉంటాయి కాబట్టి అక్షింతలు, ఆ అక్షింతలు అష్టోత్తరం చేసేసాను అనమాట. ఆ తర్వాత ఈవినింగ్ అయిపోతుంది కదా, ఈవినింగ్ అయిపోగానే ఏం చేస్తానంటే ఆ ఆ క్లాత్లో బియ్యం అంతా తీసేసి ఆవు పాలతో పరమాన్నం వండాలి. పరమాన్నం వండి వినాయకుడికి నైవేద్యం పెట్టాలి. దాంతోపాటు మనం ఉండ్రాళ్ళు ఖచ్చితంగా తొమ్మిది కానీ పదకొండు కానీ అనుకొని ప చేయాలన్నమాట. ఇలా సంకష్టహర చతుర్దశి వ్రతం పదకొండు కానీ తొమ్మిది కానీ ఇరవై ఒకటి కానీ చేసుకోవాలి. ఆ తర్వాత హోమం పెట్టుకోవాలి. మన స్తోమత కొ స్తోమత కొద్దీ పెట్టుకోవాలంటారు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే బో కష్టాలు, పెద్ద పెద్ద కష్టాలు ఏదైతే ఉంటాయో అవన్నీ తీరిపోతాయని నమ్మకం. నేను మీకు అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు స్టోరీ మొత్తం కవర్ చేయలేకపోయినా చేశాను అనమాట. నాకు అర్థమయ్యేటట్టు చెప్పాను. ఇంకా గూగుల్లోకి వెళ్ళి చూస్తే మీరు సంకష్టహర వ్రత కథ ఉంటుంది, అదొకటి చదువుకోండి. ఇంకా సంకష్ట నాశన గణేష స్తోత్రం అని ఉంటుంది, అది కూడా చదువుకుంటే మంచిది. ఆ తర్వాత ఈ పరమాన్నం వండని చెప్తున్నా కదా. ఇంకా తర్వాత ఇప్పుడు ఏవైతే ఆవు అది పసుపు కొమ్ము, వక్క, ఇంకా ఖర్జూర పండు ఉంది కదా, ఆ పండు, ఆ పువ్వు పువ్వు వడిలిపోతుంది కాబట్టి పక్కన పెట్టండి. ఇంకా క్లాత్ క్లాత్ ఇవన్నీ ఏంటంటే మనం ప్రతి నెల అదే వాడుకోవచ్చు. అంటే మనం తొమ్మిది వారాలు పదకొండు వారాలు అలా అనుకుంటాం కదా, అయ్యే వాడుకోవచ్చు. దానికి ఏమీ సందేహం లేదనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.